ఇంటి ప్రవేశ ద్వారంలో ఏదైనా వాస్తులోపం లేదా ఏ రకమైన అడ్డంకి ఉంటే ఆ దోషాన్ని తొలగించేందుకు ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూర్చున్న గణపతి విగ్రహాన్ని ఉంచాలి. లేదా గణపతి విగ్రహాన్ని రెండు వైపులా ఉంటే ఇంటి తలుపు చట్రం ముందు వెనక ఉంచవచ్చు. గణపతి విగ్రహం ఎప్పుడూ 6 అంగుళాల ఎత్తు లేదా 11 అంగుళాల వెడల్పు కంటే పెద్దదిగా ఉండకూడదు. గణపతి విగ్రహ పీఠం గణపతి ప్రతిమ వెనుక భాగంలో పేదరికం, కడుపులో శ్రేయస్సు ఉంటుందని నమ్మకం. ఈ విగ్రహాన్ని వెనుక భాగం కనిపించని విధంగా ఉంచండి. గణపతి విగ్రహాన్ని ఏ దిశలో పెట్టాలంటే ఇంటి ఈశాన్య దిశలో, ఉత్తరం లేదా పడమర దిశలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం శుభప్రదం. గణపతిని పూజించే ఈ పద్ధతి మీకు ఎప్పుడూ ఆనందాన్ని, అదృష్టాన్ని తెలుస్తుంది. ఇంట్లో ఎక్కువగా వినాయక విగ్రహాలు వద్దు. అయితే ఇంట్లో ఎక్కువగా వినాయకుడి విగ్రహాలను పెట్టుకోవద్దు. విరిగిన విగ్రహాన్ని, చినిగిన వినాయక చిత్రపటాన్ని ఎప్పుడూ ఇంట్లో ఉంచుకోకూడదు. గణేష్ యంత్రాన్ని ఇంట్లో సంపద, ఆనందం, శ్రేయస్సు, అదృష్టం కలగడానికి విగ్రహం వలనే గణపతి యంత్రాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. గణపతి యంత్రం ఇంట్లోకి దురదృష్టం రాకుండా నిరోధిస్తుంది.